హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే గ్రానైట్లో లోడింగ్ ఉంది. ఆ రోజు హైదరాబాద్ ఉంది. ఇప్పుడు గ్రానైట్ వచ్చేసి ఆడ ఎక్కించుకొని హైదరాబాద్ వెళ్ళాలి అది.
ఇది హైదరాబాద్ పోతే రోడ్డు.
ఇది హైదరాబాద్ కదా, వరంగల్ పోయింది ఇది.
ఇదేనా?
వరంగల్ పోయింది.
ఎంత లెక్క ఉన్నది పెడతామా? ఇది హైదరాబాద్ రోడ్డు కదా?
ఇది మరిపెడ బంగ్లా రోడ్డు.
హైదరాబాద్ కదా?
మరిపెడ బంగ్లా వరంగల్ రోడ్డు.
వరంగల్ రోడ్డా?
నిన్న ఎంజాయ్ చేసినావు అనుకుంటాగా.
మరి ఏం చేయలే, పోలేదు, పోయినా పడినా.
పోయి పండుకున్నా. ఏదో పని ఉందని వెళ్ళినావంట, నిన్న రాలే.
పని అంటే పని అయిపోయింది. మళ్ళీ మంగళవారం పోవాలి కానీ వాయిదా పడాలి.
ఆ.
పని కాలకపోవడు కాదు. కాదు పని ఒకసారి నిమ్మలంగా అయితే వస్తాను.
నువ్వు ఇవాళ వచ్చినావనే మహేష్ నిన్న ఇవాళ రాలే. నేను అనుకుంటాను ఏంది మరి ఇవాళ మీరిద్దరు ఒకళ్ళు మీరు వస్తారు ఏంది శాతం.
నాకేదో నిన్న
ఆ గోడ మందు మారేస్తే దరిద్రం ఊడిద్ది మనకి.
లేకపోతే ఏమన్నా
ఏదో ఫ్యాక్టరీ కడుతున్నారు ఇక్కడ.
తీసుకున్నారు కదా గోళ.
గోడం తీసుకున్నారులే కానీ పేమెంట్ కోసం ఆగుతుంది. ఎస్ఎల్ఆర్ కాదు, నవత ట్రాన్స్పోర్ట్ ఉందా?
ఆ, ఆ,
నేను ఆ రోజు తిప్పిన నీకు చూపిలే గోడం, పప్పు రైస్ది.
ఆ, ఆ, ఆ.
అదే గోడము మనం తీసుకుంది. ఏ గోడం ఎందుకు తిరగదు?
లారీ తిరిగింది
విశాలంగా బండి, నా బండి గేట్ వేసుకుని పనుకోవచ్చు ఆడ. రెండు రెండు గేట్లు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద గేట్లు. ఎటు పోయినా వరంగల్ ఇప్పుడు హైదరాబాద్ బండి ఇటు వచ్చినా రోడ్డు మీద ఆగేదే ఉండదు, ట్రాఫిక్ కూడా ఉండదు. కానీ దుకాణం ఉండదు ఆడ, నీళ్ళు ఉండదు.
అంటే పప్పు మిల్లు పక్కన, పప్పు మిల్లు పక్కన.
ఆ? ఆ, ఆ, అవును ఆడే. ఎస్ఆర్ఆర్ గ్రానైట్ అంత ముందు వచ్చిన ఈడే.
ఇందులోకి
దాంట్లోనే ఇక్కడ నుంచి లెఫ్ట్. ఈ అమ్మాయి ఇప్పుడు మొత్తం రాలే ఎంట్రీ.
ఇదంతా మార్వాడిసేనా ఇదంతా?
మారాడిస్ కాదు, రెడ్డిసే.
వచ్చేవాళ్ళ?
SRR gate.
బండి ఆడికి తీసుకొని రమ్మని అంటాను. బొమ్మ ఉదయాన్నేమో బండి ఆడికి తీసుకొని రా.